హలో అండి, మనము టమాటాలు లేనిదైతే కొంతమంది అయితే కర్రీ అస్సలే వండరు. అన్ని కర్రీస్లలో టమాటా వేసి వండుతారు. ఎందుకంటే టమాటా తినడం చాలామందికి ఇష్టం కాబట్టి ప్రతి కర్రీలో టమాటా వేసుకొని వండుతారు. ఒక్కొక్కసారి అయితే టమాటాను కొనలేని రేటు అయితే ఉండేది. ఒక్కొక్క టైంలో హండ్రెడ్ రూపీస్ కేజీ అలా కూడా అయింది టమాటా. కాబట్టి నార్మల్ రేటు ఉన్నప్పుడు టమాటాలను అయితే ఇలా స్టోర్ చేసేసుకుంటే మనం ఏ కర్రీలోనైనా వేసేసుకోవచ్చండి. మంచిగా మనకి టమాటా ఏ సీజన్లో దొరకకున్నా కూడా ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల మనకి ఎనీ టైం టమాటా పౌడర్ని చేసుకోవడం వల్ల మన ఇంట్లోనైతే ఎప్పటికీ ఉంటుంది. మనం ఏ కర్రీలో కావాలనుకుంటే ఆ కర్రీలో ఎమ్మటే వేసేసుకోవచ్చండి. దానికోసమని ఒక కేజీ అయినా రెండు కేజీలైనా మనకి ఎంత పౌడర్ కావాలంటే అంత పౌడర్ టమాటాలు తీసేసుకోవాలి. అలా టమాటాలను తీసేసుకొని మనం వాష్ చేసుకోవాలి. ఒక టూ టైమ్స్ వాష్ చేసుకున్నాక టమాటాలు అన్నిటినీ ఒక క్లాత్ తోటి తుడిచేసి ఆరబెట్టుకోవాలి. ఆర మంచిగా ఎండినాక ఇలా స్లైసెస్ లెక్క చిన్న చిన్నగా స పొడవుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ టమాటా ముక్కలు ఎండడానికి టైం పడుతుంది కాబట్టి సన్నగా కట్ చేసుకోవాలి. లావుగా కట్ చేసుకోవడం వల్ల ఎండవు, టైం పడుతుంది. ఎండకపోతే పౌడర్ కూడా ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి సన్న సన్న పీసెస్ అయితే చేసుకోవాలండి. అన్ని టమాటాలని ఇలానే పీసెస్ చేసేసుకోవాలి. అన్ని సన్న సన్న పీసెస్ చేసుకున్న తర్వాత మనం ఇలా మనం ఈ ఈ పౌడర్ని ఆలు ఫ్రైలోనైనా, వంకాయ ఫ్రైలోనైనా, ఏ కాకరకాయ ఫ్రైలోనైనా అన్ని కర్రీస్లలో మనకి వేసేసుకోవచ్చండి. ఇలా వేసుకోవడం చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ పౌడర్ చేసుకున్నాక వాడితే. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని ఇలా ప్లేట్లో వరుసగా పెట్టేసుకొని ఎండబెట్టుకోవాలండి. ఈ ప్లేట్లోనైనా పర్లేదు, లేకపోతే త్వరగా ఎండాలనుకుంటే ఒక క్లాత్లో వేసేసి పైన బయ ఎండకి మంచిగా ఆరబెడితే ఒక త్రీ ఫోర్ డేస్లోనైతే ఆరిపోతుంది. మంచిగా ఎండి వరుగుల లెక్క కావాలండి. మనం టమాటా పచ్చడికి ఎలాగనైతే పెడతామో అలా చేసేసి ఎండబెట్టుకోవాలి. ఇవి ఎండబెట్టడానికైతే ఒక రెండు మూడు రోజులైతే కంపల్సరీ పడుతుంది. ఈ రసం ఉంటుంది కదండి, మనం కర్రీ చేసుకోవచ్చు. ఈ ఇది కట్ చేయంగా వెళ్ళిన రసంలో మనం కర్రీలో వేసేసుకోవచ్చు, పచ్చడి అయినా చేసేసుకోవచ్చు, మన ఇష్టం అది. గింజలను అందులోనే ఉంచేసుకోవచ్చు, తీసేసుకోవచ్చు అండి. ఎలా అనుకుంటే అలా చేసేసుకోవాలి, మన ఇష్టం ఉన్నట్టు చేసేసుకోవచ్చు. ఇలా చేసుకున్న వాటిని ఎండబెట్టుకొని పౌడర్ చేసేసుకొని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకొని మనకు నచ్చిన కర్రీలో వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. టమాటాలు రేటు ఉన్నప్పుడు మనం కొనలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఇలా చేసేసుకొని స్టోర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఏ కర్రీలోనైనా టమాటా వేసుకొని తింటాం కాబట్టి చాలానైతే బాగుంటుంది. మీరైతే ట్రై చేసి చూడండి.